29న మంత్రులు uttam kumar reddy, శ్రీధర్ బాబులు మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శించనున్నారు. ఉదయం 9 గంటలకు హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో మంత్రులు మేడిగడ్డ బయలుదేరుతారు. medigadda barrage వద్ద కాళేశ్వరం ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాటు చేస్తారు. ప్రాణహిత ప్రాజెక్ట్, కాళేశ్వరం ప్రాజెక్టుల వివరాలు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల జరిగిన లాభ నష్టాలు వివరించనున్నారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు వ్యయం, కొత్త ఆయకట్టు, స్థిరీకరణ ఆయకట్టు వివరాలు తెలపనున్నారు. ప్రాజెక్టు నిర్వహణకు అవసరమైన విద్యుత్, మేడిగడ్డ, సిందిల, అన్నారం బ్యారేజ్ల సమస్యలు, వాటి పరిష్కారాలు తదితర అంశాలపై సమీక్ష జరపనున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనంతరం మేడిగడ్డ, అన్నారం బ్యారేజ్లను మంత్రులు పరిశీలించనున్నారు. ఈ పర్యటనకు సంబంధించిన నిర్మాణ సంస్థలకు, సబ్ కాంట్రాక్టర్లు, ఈ నిర్మాణంతో సంబంధం ఉన్న వారికి అందరికీ సమాచారం ఇచ్చి సమావేశంలో పాల్గొనేలా చర్యలు తీసుకోవాల్సిందిగా ఈఎన్సీని మంత్రి uttam kumar reddy ఆదేశాలను జారీ చేశారు. ఇక విజువల్స్ చూస్తున్నాం. మేడిగడ్డ, కాళేశ్వరం ప్రాజెక్ట్స్ పై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంటుంది. దీనికి సంబంధించిన శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో uttam kumar reddy దాన్ని పరిశీలించడానికి వెళ్తున్నారు. హెలికాప్టర్లో నుండి మంత్రులు దాన్ని పర్యవేక్షిస్తారు. దీనికి సంబంధించిన ప్రతి ఒక్క అంశాన్ని కూలంకుషంగా వివరించడం జరుగుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి.
Thank you Jemimah. కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించి కానీ ఇతర ప్రాజెక్టుల అంశంలో చాలా సీరియస్ గా ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి ముఖ్యంగా ప్రాజెక్టుల అంశంలో జరిగినటువంటి అవినీతి కానీ, మరొకవైపు మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ ఆందోళన చేస్తూనే ఉంది. ప్రస్తుతం ఆ దిశగానే కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రి అయినటువంటి uttam kumar reddyతో పాటు మరొకవైపు శ్రీధర్ బాబు కూడా ఈ అంశం పైన చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఈ నెల 29వ తేదీన మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శించాలనేటటువంటి నిర్ణయానికి రావడం జరిగింది. దానిలో భాగంగానే మేడిగడ్డ బ్యారేజ్ వద్ద కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశం పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సైతం ఏర్పాటు చేయబోతున్నారు. ముఖ్యంగా 29వ తేదీన uttam kumar reddyతో పాటు మరొకవైపు శ్రీధర్ బాబు ఇద్దరు కూడా హైదరాబాద్ నుండి ప్రత్యేక హెలికాప్టర్ లో మేడిగడ్డకు వెళ్తారు. వెళ్ళిన తర్వాత మేడిగడ్డ ప్రాజెక్టు వద్దే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సైతం ఏర్పాటు చేయబోతున్నారు. దాంతో పాటు మరొకవైపు ప్రాణహిత ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వివరాలు, అదేవిధంగా పోలవరం కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కట్టడం వల్ల జరిగినటువంటి నష్టాలు, లాభాలు ఈ రెండు అంశాలపైన కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో వివరించబోతున్నారు. దాంతోపాటు కాళేశ్వరం ప్రాజెక్టు వ్యయం, కొత్తగా ఆయకట్టు, స్థిరీకరణ ఆయకట్టు, ఈ వివరాలన్నీ కూడా మేడిగడ్డ ప్రాజెక్టు వద్ద ఈ కాళేశ్వరం సంబంధించినటువంటి అన్ని వివరాలను కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించబోతున్నారు. దీంతో పాటు మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశంలో ముఖ్యంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనంతరం మేడిగడ్డ, దాంతో పాటు అన్నారం బ్యారేజ్ను కూడా సందర్శించాలనేటటువంటి నిర్ణయానికి రావడం జరిగింది. ఈ పర్యటనకు సంబంధించినటువంటి నిర్మాణ సంస్థలకు, దాంతో పాటు మరొకవైపు ఏదైతే మేడిగడ్డ కానీ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నిర్మాణ సంస్థలతో పాటు సబ్ కాంట్రాక్టర్లు కూడా ఈ నిర్మాణంలో సంబంధం ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ సమావేశంలో ఏదైతే 29వ తేదీన జరిగేటటువంటి సమావేశంలో పాల్గొనాలంటూ కూడా ఇప్పటికే మంత్రి uttam kumar reddy ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా medigadda barrage తో పాటు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశంలో ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వారందరి పైన కఠిన చర్యలు తీసుకునే దిశగా మేము చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే మంత్రులు చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పగలను.
Thanks for the updates and details.